నమస్తే మిత్రులారా, టీజీటీకి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్ 1:1 రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ ప్రొవిజనల్ సెలెక్షన్ నోటిఫికేషన్ అనేటువంటి చూస్తున్నాం. ఇక్కడ మనము దాదాపుగా ఇక్కడ చూసినట్లయితే Withheld అనేటువంటిది ఇక్కడ వేయడం అనేటువంటి జరిగింది. ఈ లిస్టులో దాదాపుగా ఈ లిస్టులో 600 పైచిలుకు ఉన్నటువంటి ఈ పోస్టుల్లో దాదాపు ఒక 96 మెంబర్స్కి Withheld అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అంటే ఇలా ఎందుకు ఇచ్చారు సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వాళ్ళు సర్టిఫికేట్ అనేటువంటిది సమర్పించకపోవడం ద్వారా, అదే రకంగా వాళ్ళకు డ్యూ అని రాశారు కదా, అది క్లియర్ చేయకపోవడం ద్వారా, రకరకాల వ్యక్తులు రకరకాలమైనటువంటి సర్టిఫికేట్లు సమర్పించకపోవడం ద్వారా Withheld అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవి సమర్పిస్తే తప్పకుండా ఆ Withheld అనేటువంటి తీసేసి క్లియర్డ్ అనేటువంటిది రాయడము, అక్కడ ఒక స్టాంప్ కూడా వేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. అదే రకంగా టీజీటీ సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. అదే రకంగా ఇన్ని రోజుల కష్టానికి ప్రతిఫలం దక్కింది. మీ యొక్క జర్నీ సక్సెస్ఫుల్గా ఉండాలని, మీకు జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తప్పకుండా సర్వీస్ మ్యాటర్ కావచ్చు, మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ తోడుగా ఉంటుందని, 1:1లో లేకున్నా టీజీటీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నెక్స్ట్ మనకు రాసి పెట్టి ఇంకో జాబ్ ఉందేమో, ఆ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి నా యొక్క ప్రియమైన బాధలో ఉన్నటువంటి గురుకుల ఆస్పిరెంట్స్ అందరికి కూడా మన కోసం మరో అవకాశం అనేటువంటిది ఉంది. దానికోసం ఈసారి మన ప్రిపరేషన్ ప్లాన్ స్ట్రాటజీ మార్చుకొని చేసిన తప్పులను ఒకసారి రివ్యూ చేసుకొని దాని నుంచి మరొక బౌన్స్ బ్యాక్ అయి మరొక ఉద్యోగానికి సిద్ధం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.